శ్రీ గురుభ్యో నమః. మన ఆడపడుచులకు, మన కూతుళ్ళకు ఓ తండ్రిగా, ఓ అన్నగా, ఓ పెద్ద దిక్కుగా ప్రభుత్వం ఫ్రీ బస్ స్కీమ్ ఇస్తే వినడానికి హర్షించదగినదే కదా. కానీ ఒకసారి ఆగి మనసులోకి చూసుకుందాం. ఇది నిజంగా సత్ఫలితాలను ఇస్తుందా లేక చెడు ఫలితాలే ఎక్కువ? ప్రభుత్వం ఇచ్చేది మన డబ్బుతోనే. ఆడవారికి ఫ్రీ అంటారు, కానీ అదే ఛార్జీ మగవారి మీద రుద్దేస్తారు. అంటే సర్కార్ మనతో సర్కస్ చేయిస్తుంది. ఒకరి ఖర్చు ఇంకొకరి మీద పెట్టడం న్యాయమా? ఇప్పటికే ఈజీ మనీకి అలవాటు పడిన యువతలో ట్రాన్స్జెండర్గా మారుతున్న ఉదాహరణలు మన కళ్ళ ముందు ఉన్నాయి. ఇలాంటివి ఇంకా ప్రోత్సహిస్తున్నట్టే కదా. రాబోయే కాలంలో భారతీయ యువతలో తొంభై శాతం మంది ట్రాన్స్జెండర్గా మారినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇప్పటి వరకు యువత కలిగిన దేశం మనదని గర్వంగా చెప్పుకున్నాం. కానీ రేపు అత్యధికంగా transgenders నపుంసకులు ఉన్న దేశం మనదే అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఉదాహరణకి నా భార్య పిల్లలతో ఈ ఫ్రీ బస్ పుణ్యం అంటూ ఏపీలోని పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి వచ్చారు. వాళ్ళకి అది ఆనందమే. కానీ నేను దసరా సెలవులలో మా అమ్మను చూడడానికి వెళ్ళాలి అంటే ఛార్జీలు యాభై శాతం అమాంతం పెంచేశారు. ఈ వార్త చూసిన క్షణం నా కడుపు తరుక్కుపోయింది. ఇంకా భవిష్యత్తులో మా అమ్మను మళ్ళీ చూస్తానన్న నమ్మకం కూడా పోయింది. ఒకే బస్సులో ఆడవారు ఫ్రీగా ప్రయాణిస్తారు. అదే బస్సులో మగవారు వాళ్ళ ఖర్చు భరించక తప్పదు. ఇది సమానత్వ సమానత్వం పేరుతో అసమానత్వం రుద్దడం కదా ఇది. నా మనవి ఒకటే, ప్రతి ఒక్కరికి ఫ్రీ ఇవ్వద్దు, అర్హులైన వారికి ఇవ్వండి. చదువుకుంటున్న విద్యార్థులకు, విద్యార్థినులకు, అలాగే వికలాంగులకు, వృద్ధులకు ఇది న్యాయం. కానీ సమాజంపై మొత్తం భారం రుద్దడం చివరికి కుటుంబాలను, యువతను, భవిష్యత్తును చెడగొడుతుంది. గుర్తుంచుకోండి, ప్రభుత్వం ఏది ఇస్తే అది మన డబ్బుతోనే ఇస్తుంది. ఫ్రీ అని ఇచ్చిన స్కీము మన భవిష్యత్తును ఖరీదుగా మార్చకూడదు. లేకపోతే రేపు ఫ్రీ అన్న పేరుతో చెల్లించేది మన భవిష్యత్తే అవుతుంది.
రే, హడావుడిలో నువ్వు మీసం గీసుకోలేదురా.
మీరు గడ్డం కూడా గీసుకోలేదండి.
ఇప్పుడు ఏం చేద్దాం?
ముసుగులేసేద్దాం.
ఆ.
రేయ్, ఆ, హడావుడిలో నువ్వు మీసం గీసుకోలేదురా.
మీరు గడ్డ కూడా గీసుకోలేదండి.
ఆ, ఇప్పుడు ఏం చేద్దాం?
ముసుగులేసేద్దాం.
ఆ.
మూతికి మాస్క్ వేసుకున్నాడు. సేమ్ టు సేమ్ ఆడామ లెక్కనే కనబడ్డాడు. అయితే కొంచెం దూరం పోయినాక ఎందుకో కండక్టర్ సార్ అనుమానం కొట్టింది. వెనక సిరిగో ఈ కథ నడిచింది. చూసి రానోళ్ళ పుకిట్ల ప్రయాణం కట్టేటందుకు ఆడోళ్ళ ఏషం కూడా కట్టిండు. కానీ పాపం ఈయనకు బస్సుల ప్రయాణం చేసేటందుకు కూడా పైసలు లేనట్టున్నాయి. అందుకే.